భారాన్ని తీసుకెళ్ళి దేవుని మీద మోపేద్దాం. కాబట్టి నీకు ఆయనతో ఉన్నంతకాలం నాకు ఈ భారము లేదా ఈ కష్టము, ఈ బాధ, నా బంధువుల నుంచి లేదా నా చుట్టూ ఉన్న స్నేహితుల నుంచి, నన్ను చూసి ఓర్చుకోలేని వారి నుంచి, ఇవేమి నీకు గుర్తురావు, అస్సలు ఏమీ గుర్తురావు. దేవుడు ఒక మాట చెప్పాడు, యెహోవా మీద నీ భారము మోపము, ఆయన నీ పనులన్నిటినీ సఫలపరచు. అంతే. భారం భారం మోపుతానండి. మనం ఎలా మోపుతామంటే అసలు మనం ఎక్కడ త్వరగా స్వాతంత్రం అయిపోతామని చెప్పి అసలు ఆ భారం మోపడానికి ఇష్టపడం దేవుని మీద. లేదు లేదు ప్రభా, నా భారం నేనే మోసుకుంటాను, మీరు కంగారు పడవద్దు అని చెప్తాం. మనం ఎవరి దగ్గర చెప్తామంటే ఈ ఈ వ్యక్తి బాధ తనకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళతోనూ, తనతో బాగా సావాసం చేసే వాళ్ళతోనూ వీళ్ళ బాధలంతా వెలగొప్పుకుంటారు. ఆ వెళ్ళగొప్పుకున్న ఆ బాధ ఎక్కడ చేయాలంటే ఆ పని దేవుని సన్నిధిలో. ఎదురు ఇప్పుడు చెప్పిన వాగ్దానము, కీర్తనకారుని ద్వారా చెప్పిన వాగ్దానం ఏంటంటే, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన నీ ఉద్దేశములన్నీ సఫలపరచును, నీ పనులన్నిటినీ సఫలపరచు. నువ్వే పని అయితే చేపట్టావో, ఏ కార్యమైతే మొదలు పెట్టావో అందులో నీకు జయం వస్తుంది. నేను యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి మొట్టమొదటిసారిగా ప్రభువుని అంగీకరించి రక్షణ తీసుకోవటానికి, బాప్తిసం తీసుకోవడానికి నన్ను సిద్ధపరిచినప్పుడు మూడు దినాల ఉపవాసం ఇచ్చారు మా పాస్టర్ గారు. ఆ ఉపవాస ప్రార్థనలో ఆయన చెప్పిన మాట ఏంటంటే నాకు బాగా గుర్తు, మీరు నాకు అది చూడాలి, మీరు మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షణ అనే పడవలోకి వెళ్తున్నారు. రక్షణ అనే వాడ, ఆ పడవ యేసుక్రీస్తు, ఆ పడవ యేసుక్రీస్తు యొక్క కృప, దేవుని యొక్క లోగిట, దేవుని యొక్క దేవాలయం, అనగా దేవుని యొక్క దేహం. ఆ దేహంలో మీరు ప్రవేశిస్తున్నారు. కాబట్టి మరలా మీకు వాగ్దానం అనేది రాదు. వాగ్దానాల కోసం కనిపెట్టండి అన్నారు. దేవునికి స్తోత్రం. అంటే రక్షణ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాగ్దానం అనే దాంతోనే మనం ముందుకి బయటకు వెళ్ళాలి. హల్లెలూయా. బాప్తీసం తీసుకుంటాము అనుకున్నప్పుడు ప్రభు నాకు ఏ వాగ్దానం చేత ఈ రక్షణ అనే పాత్ర నా నెత్తి మీదకి ఇస్తున్నాడు, ఈ రక్షణ పడవ ఎక్కడానికి నాకు ఒక టికెట్ ఇస్తున్నాడు, కాబట్టి నాకు ఒక వాగ్దానం కావాలి ప్రభు అని ప్రార్థన చేయండి అని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎప్పుడైతే అలా చెప్పారో ఆ మూడు దినాలు కూడా నేను ప్రార్థన చేశాను. నాకు ఇరవై ఐదో అధ్యాయంలో పదిహేను వచనంలో నాకు దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. ఈ పదిహేను వచనంలో నాతో మాట్లాడిన మాట మీకు ఎందుకు చెప్తున్నాను, మీకు అర్థం అవ్వాలని ఎందుకు చెప్తున్నానంటే, మీరు కూడా బాప్తీసానికి సిద్ధపరచబడినప్పుడు, దైవజనులు చెప్పినప్పుడు, దేవుని సన్నిధిలో మీ రక్షణకి ఏది వాగ్దానం అని అడిగితే మీరు ఏం చెప్తారు? మీకు అర్థమైందా నేను చెప్పాను? మరలా చెప్తున్నాను, మీరు బాప్తీసానికి సిద్ధపడుతున్నప్పుడు, రక్షణ అనే పడవ క్రీస్తు లోగిట్లోకి వెళుతున్నప్పుడు, క్రీస్తులో మీరు ప్రవేశిస్తున్నప్పుడు, ఎవరైనా వచ్చి మీరు ఏ వాగ్దానం చేత, ఏ వాక్యము చేత దేవుని నామంలో రక్షణ పొందారంటే ఏం చెప్తాం? మన చేతిలో ఏముంది? నాకు నాకు అది చూడాలి. హల్లెలూయా. ఈ పదిహేను వచనంలో నాతో మాట్లాడిన మాట నన్ను చాలా బలపరిచింది. ఆ కిందకల్లా చదివాను మొత్తం, ఆ పైన కిందని చదివినప్పుడు అసలు దేవుడు నాతో ఎలాంటి నిబంధన చేశాడు? ఆయన అంటాడు, పద్నాలుగు వచనంలో చెప్తాడు,
యెహోవా మర్మము
యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును.
ఆయన యందు భయభక్తులు ఆయన తన నిబంధన.
ఇది నా వాగ్దానానికి ముందు. ఇది నా వాగ్దానం చూడండి. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములు వలలో నుండి విడిపించును. కింద వాగ్దానం చూద్దాం.
నేను ఏకాకిని, బాధపడువాడు నా వైపు తిరిగి నన్ను కరుణింపుము.
కింద మాట, నేను ఏకాకిని, బాధపడువాడును నా వైపు తిరిగి. అదండి దావీదు గారు అంత గొప్పగా ప్రార్థన చేశారు. మధ్యలో వచ్చిన వాగ్దానము పైన కిందనున్న వచనాలు మనం చదివితే ప్రియులారా, ఆ వాగ్దానానికి తగినట్టి ఫలము లేదా వాగ్దానానికి తగినట్టి జవాబు, ఆ వాగ్దానానికి తగినట్టి ఉత్తరము, వాగ్దానానికి తగినట్టి కృప దేవుడు మీ ఎడల చూపుతాడు. హల్లెలూయా. ఆ రోజు వచ్చిన వాగ్దానం చదివినప్పుడు, ఆ వాగ్దానం వెనుక మర్మం ఏంటో చూసినప్పుడు, ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో, ఎవరైతే దేవుడు దేవుడు దేవుడని వెంబడిస్తారో, ఎవరైతే ఆయన నామాన్ని స్మరిస్తారో, ఎవరైతే ఆయన పని చేయడానికి పూనుకుంటారో, ఎవరైతే ఆయన పనిలో నమ్మకంగా ఉంటారో, ఎవరైతే ఆయన పని కొరకు వారు ప్రాణార్పణము చేయడానికి కూడా వెనకబడకుండా ఎవరైతే ఉంటారో వారి భుజస్కంధాల మీద ఇదిగో నా నిబంధనని మందసాన్ని పెడుతున్నాను, వారికి నా మందసం గురించి, నా నిబంధన గురించి, నా ధర్మశాస్త్రం గురించి, నా యొక్క లక్షణముల గురించి, నా కృపను గురించి తెలియజేస్తా.
ఎప్పుడు ఆయన వైపు మనం తిరిగినప్పుడు. దేవునికి స్తోత్రం. ఆ పదిహేను వచనంలో అదే ఉందండి. నేను రాసుకున్నానండి నా బైబిల్లో, నా మార్చిన ప్రతి బైబిల్లో ఉదయాన్ని పెడతాను. రాచి నేను ప్రతి బైబిల్ మారుస్తుంటాను సంవత్సరానికి. మార్చినప్పుడల్లా ఆ వచనం దగ్గర ఉదయాన్ని పెడతాను. ఎందుకంటే అది నా వాగ్దానం. ఆ వాగ్దానం ఎప్పుడూ నేను జ్ఞాపకం చేసుకుంటాను. ఆ కిందన వచ్చేటప్పటికి ఆ కిందనే మనం చూస్తే ఆ పదహారవ వచనంలో మనం చూస్తే ప్రియులారా,
నేను ఏకాకిని,
ఎలాంటి పరిస్థితులు, పదిహేడు వచనం పదహారు వచనం ఆ కింద కల్లా మనం చూస్తే చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న వారిని కూడా చదువుతాను చూడండి. నేను ఏకాకిని, బాధపడిన వాడును, నా వైపు తిరిగి నన్ను కరుణింపు, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్లలో నుండి నన్ను విడిపింపు, నా బాధను నా వేదనను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమింపుము.
ఏకాకి బాధపడువాడు నా వైపు తిరిగి నన్ను కరుణించు. నా హృదయ వేదన అతి విస్తారములు ఇక్కట్లలో నుండి నన్ను, నా బాధను నా వేదనను కనుగొనుము, నా పాపములన్నిటిని క్షమింపుము.
చదవండి ఇంకా.
నా శత్రువులను వారు అనేకులు, క్రూర వారు నన్ను ద్వేషించుచున్నారు.
నా శత్రువులను చూడుము, వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు.
నేను నేరడిని,
అక్కడ అంటున్నాడండి. ఆ కిందకు వచ్చాక ఇరవై వచనంలో చెప్తున్నాడు, నేను నీ శరణజొచ్చినాను, నన్ను సిగ్గుపడనీయకము, నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షింపుము, నీ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను.
నీ శరణు నన్ను సిగ్గుపడనీయకు. నా ప్రాణమును కాపాడు, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుకున్నాను.
దేవుని స్తోత్రం. దేవుడు ఆ బాధలన్నిట్లోంచి విడిపించేస్తాడు. నువ్వు దేవుని వైపు తిరిగితే ఈ పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఉన్నట్టు పాపము, దోషము, అతిక్రమము మీకు అర్థమవుతుందండి. శత్రుత్వము, అసూయ, ఓర్వలేనితనం, గర్వం, నిర్లక్ష్యం, అహంకారం, వ్యతిరేకత, ఎదురించుట, దేవుని పట్ల అవిధేయత చూపించుట, అజ్ఞానుల వలె అతిక్రమించుట, వీటన్నిటిలోంచి దేవుడు విడిపించేస్తాడు. నువ్వు దేవుని వైపు తిరిగితే, నువ్వు దేవుని వైపు తిరిగిన వెంటనే దావీదు పట్ల దేవుడు కనికరం దిగి వచ్చిందండి. ఆ కిందని ఆ పద్దెనిమిదవ వచనంలో పంతొమ్మిది పద్దెనిమిదవ వచనంలో చెప్తాడు. ఆయన చాలా చక్కని మాట మాట్లాడుతుంటాడు. ఒకసారి చూడండి. ఆ చెప్పిన వెంటనే చదవండి అమ్మా.
నా బాధను నా వేదనను కనుగొనుము. నా పాపములన్నిటినీ క్షమించుము. నా శత్రువులను చూడుము, వారు అనేకులు, క్రూర ద్వేషంతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకు.
ఆమేన్. ఏం చేయడట? బతిమాలుకుంటున్నాడు దేవుని సన్నిధిలో దావీదు.
రక్షణ ఇచ్చావు, నీ కృపలో నిలబెట్టావు, నీ దయనిచ్చావు, నీ శాసనాలు ఇచ్చావు, నీ ధర్మశాస్త్రం ఇచ్చావు, నీ ఆజ్ఞలు ఇచ్చావు, నీ మార్గాలు చూపుతున్నావు, నీ త్రోవలు నడిపిస్తున్నావు. నీ సన్నిధిని చేరి నిరంతరము నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి, నీతో కలిసి జీవించడానికి, నీలో బ్రతకడానికి నాకు మరలా ప్రాణాన్ని పోసావు. నా ప్రాణాన్ని కాపాడావు శత్రువుల నుంచి, వస్తున్న ఆపదల నుంచి, అపాయాల నుంచి. నీకన్నా నాకు ఎవరున్నారు? నీవే నా శరణు. ఈ మాట మళ్ళీ పదహారు పదహారు అధ్యాయం కీర్తనలో రాస్తాడు. నా ప్రభుడు నీవే, నీకంటూ నా క్షమాధారం ఏదియో. దేవుని వైపు తిరిగితే నీకున్న కట్లన్నీ తెగిపోతాయి. ఒక మాటలో చెప్పాలంటే యెషయా గ్రంథం నలభై ఐదులో చెప్తాడు, ఒకటి రెండు మూడు వచనాలు. రాజులు నడుకట్లు తెంచే దేవుడు. నీ బంధకాలు, నీవు ఏ సెరలో ఉన్నావో ఆ సెరలన్నిటి నుంచి విడిపించగలిగిన శక్తి ఉంది. నీ పాపములన్నిటి నుంచి కడిగి వేసి, నీ దోషములన్నిటినీ తుడిసివేసి, శత్రువుల చేతుల నుంచి నువ్వు విడిపించగలిగిన సమర్థత కలిగిన వాడు. దావీదు జీవితంలో అదే జరిగింది. ఇరవై ఐదో అధ్యాయం అంతా కూడా దావీదు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, కానీ దావీదు చేసిన ప్రార్థన ఏంటంటే, నీవు నన్ను కరుణించు. ఏం చేయమన్నాడట? మనం అడుగుతున్నామా? ఆపద వస్తే, కష్టం వస్తే, బాధ కలిగితే, సమస్య వస్తే ఏమడుగుతున్నాం తెలుసా? ఆ అప్పులు తీర్చని అడుగుతున్నాం. అవునా? ఆ ఆపదని తప్పించని అడుగుతున్నాం. అవునా? అవునా కదా? నాకు ఆ గుడారం లేదు, నాకు మంచి ఉద్యోగం లేదు, ఇలా అడుగుతున్నాం తప్ప అసలు అది పొందుకునే విధానాన్ని అడగట్లే. దావీదు అంత త్వరగా విడుదల పొందుటకు దావీదు దేవుని వైపు తిరిగి దావీదు దేవుని కనికరం పొందుకునే గల కారణం త్వరగా ఏంటంటే, దావీదు వైపు చూసి అన్నాడు ఆయన, నీ కనికరం నా మీదకి రావాలి. ఆమేన్. దేవుని కనికరించకపోతే ఏం చేస్తాం? ఆయన కనికరం లేకపోతే ఏమీ చేయలేవు. ఎప్పుడు దేవుని కనికరం కోరుకోవాలి. నువ్వెన్ని మార్లు ప్రార్థన చేస్తావో అన్ని మార్లు కూడా, దేవా నా యందు కనికరం చూపించు, నన్ను కరుణించు, నా ఎడల నీ కృప హెచ్చుగా ఉంచు, నన్ను సమస్త జనుల కంటే హెచ్చించు. తప్పేముందండి? ఆయన ఇచ్చిన వాగ్దానాలండి హెచ్చించమండం. దాన్ని వేరే వేరే కోణాల్లో చెప్తారు. ఆ కోణాలన్నీ మనకొద్దు. యాకోబుని హెచ్చించిన దేవుడువు, దావీదుని హెచ్చించిన దేవుడువు, యెహోషువని హెచ్చించిన దేవుడువు, మోషే పక్షం నుండి నిలిచి మోషేని సమస్త అమోనీయుల మీద హెచ్చించిన దేవుడువు. హెచ్చించడా నిన్ను? శత్రువుల మధ్య నుండి హెచ్చించడా? హెచ్చిస్తాడు. నీ శ్వాసంలోకి ఎవరైనా సొరబడితే మీ పితరులు ఇచ్చిన విత్తనము, గృహము, భూమి పంటలోకి ఎవరైనా సొరబడితే ఏం చేస్తాను? ఏం చేస్తావు? ఊరికనే చూస్తావా? ఊరికనే చూస్తావా? మలాకీ గ్రంథంలో ఏమంటాడు తెలుసా? మలాకీ గ్రంథంలో మూడో అధ్యాయంలో ఏమంటాడు తెలుసా? పసర పురుగులు తినివేసిన పంటలు, చీడ పురుగులు పాడు చేసిన పంటలు, మీకు అర్థమైందండి? శద పురుగులు చెరుపు చేయ పంటలు మరలా నీకు ఇస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నీ శ్వాసం ఎవరైతే పాడు చేయాలని, నీ శ్వాసంలో ఎవరైతే సొరబడి దొంగిలించాలని, నీ శ్వాసాన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నారో యెహోవాకు అప్పగించంతే. దేవుడైన యెహోవా నీ పక్షం వ్యాజ్యమాడతాడు, ఇందులో సందేహం లేదు. దావీదు ఆ కనికరం పొందుకోవడానికి, ఆ శత్రువును తరమబడ్డానికి, ఆ బాధలన్నింటిలో విమోచించబడ్డానికి, ఆ పాపంలో నుంచి ఆయన విడుదల పొంది దేవుని పని చేయడానికి ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగిన ఆలోచనలతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దావీదు వెళ్ళాడు, నా వైపు దృష్టించన్నాడు. ఎందుకన్నాడు? నీ కనికరం నా మీద ఉంచన్నాడు. ఎందుకన్నాడు? నేను పాపములో నన్ను తరుముతున్నాయి పాపాలు, దోషాలు నన్ను తరుముతున్నాయి, శత్రువులు నన్ను తరుముతున్నారు, బాధ నన్ను వేదన పరుస్తుంది, వేదనతో దుఃఖముతో వెళ్ళబుచ్చుకుంటున్నాను, నాకు నువ్వు తప్ప వేరే దిక్కు. మనం మనుషుల మీద ఆధారపడతాం, దేవుని మీద ఆధారపడతాం. దేవుని మీద ఆధారపడి చూడు, అసలు ఆ ఫలం ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు. దేవుని మీద టోటల్గా నువ్వు ఆధారపడిపోవాలి పరిపూర్ణంగా. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో తప్పనిసరిగా దావీదుకు చూపిన కృప, దావీదుకు చూపించిన కనికరం, దావీదును ప్రేమించిన ప్రేమ దేవుడు మన పట్ల కూడా దయచేస్తాడు. అటు కృప దేవుడు మనకు దయచేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.